Hello everybody, సువర్ణమయకి స్వాగతం. నాతో పాటు హైపరాది గారు, సుదర్శన్ గారు, మా director Kaushik and the most beautiful Anupama గారు ఉన్నారు.
అన్నా మీరు హోస్టే కదా, గోస్ట్ మాట్లాడని మాట్లాడుతున్నారు.
అంటే అలా మాడమని సినిమా మన సినిమా అలా కదా,
ఆ ఫీల్లో ఉండిపోయారు.
అంటే కిష్కింధపురి సెట్కి రాంగల ఆ వైపు అదే నాకు అదే భయం వేసింది.
మీలోకి వచ్చి కాసేపు మీలోకి వచ్చిందేమో అంత భయం వేసింది.
సెట్కి రాంగల నాకు నాలో ఎవడన్నా వచ్చాడా ఏంటి, అందుకే చిన్న ఇంట్రడక్షన్ ఇద్దాం. నన్ను ఇలా హోస్ట్లో కూర్చోబెట్టారు కదా, పైగా సినిమా మన సినిమా ఇంకో 10 రోజులు రిలీజ్ అవుతుంది. ప్రమోషన్స్ ఎలా చేయాలి, ఏం చేయాలి ఏంటో, పైగా మీ డేట్స్ అసలు లేవంటున్నారు.
అయ్యో బాబాయ్,
అసలు మీ వల్ల హైపరాది గారు డేట్స్ లేవనేసరికి ఇప్పుడే దొరికిందన్నారు, దొరికింది ఇమీడియట్గా మీ అందరూ పరిగెట్టుకుంటూ వచ్చాం.
లేదన్న.
అందుకే ప్రమోషన్స్ లేట్.
అయ్య బాబాయ్,
మీ డేట్ వల్ల లేట్ అయిపోయింది. ఏంటండి మీరు?
లేదు,
నేను ఎన్ని రోజుల నుంచి ఇంట్లో వెయిట్ చేస్తున్నా తెలుసా?
ఏంటండి
5 days.
Heroine గారి మీద సానుభూతితో నా మీద చెప్తానంటున్నారు.
మీ
నాకు తెలిసి ఆవిడ డేట్లో ప్రాబ్లం అయి ఉంటాయి.
అస్సలు నా డేట్స్ కాదు, మీదే ఇష్యూ అని
పాపం ఆ ప్రమోషన్స్ ఉన్నారు, ఆవిడ పరదా సినిమా అప్పటి నుంచి ప్రమోషన్ చేస్తూనే ఉన్నారు, మీడియా ముందే
అవునవును,
కంటిన్యూస్ గా చేస్తూనే ఉన్నాను.
ఉన్నారు పాపం.
పరదావి ఆల్మోస్ట్ మన కిష్కింధపురికి కూడా పనికి వస్తాయి అవే మరి.
సరే కానీ ఇప్పుడు కొంచెం మీ అందరు కలిసి కొంచెం ప్రమోషన్స్ ఒక మంచి ఐడియాస్ చెప్పండి. మీకు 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 తెలుసు అసలు బాగా ప్రమోషన్స్ ఎలా చేయాలి సినిమా అని.
ఇప్పుడు ఐడియాస్ అంటే
మన సినిమాకి తగ్గట్టు.
ఉంటే జబర్దస్త్ ప్రమోషన్స్కి వెళ్తారు మీరేమో, మా ప్రమోషన్స్ రారా అండి, మా సినిమా ప్రమోట్ చేయరా అండి?
లేదు ఎందుకు చేయం సార్,
ఏమది సినిమా కాదండి,
మేము చాలా కష్టపడి తీసామండి.
మ్యాటర్ అది కాదు.
మాకు లేవా కథలో లేదో ఆత్మ.
పైగా ఈ జానర్లో ఏ సినిమా రావడానికి కష్టపడి తీసామండి.
నాకు తెలిసి ఇంటర్వ్యూకి 25 లక్షలు పెట్టి ఒక సెట్ వేసిన ప్రమోషన్ కంటే పెద్ద ప్రమోషన్
ఏ డబ్బులు చెప్పకండి.
చెప్పచ్చు సార్. ఎందుకు చెప్పాలి కూడా, ఎందుకంటే నాకు తెలిసి ఇంటర్వ్యూలకి ఎవరు ఇంత భారీ రేంజ్లో ఎవరు ప్రమోషన్స్ చేయలేదు,
అంటే చాలా మంది
అందుకే సెట్ అయిపోయాక ప్రమోషన్ వీడియో కూడా తీద్దాం అనుకుంటున్నాం.
చెయ్యాలి.
ఇది షూటింగ్ జరిగిన ప్లేస్ అనుకుంటారేమో.
కాదు కాదు, భారీగా ఉండాలి, స్కేరీగా ఉండాలని షూటింగ్ జరిగిన ప్లేస్ లా ప్లాన్ చేసాం.
అదే
సార్ ఐడియాస్ చెప్పండి, అందరికి ఒక ఐడియా అలా అలా వెయ్యండి.
చెప్పు, నువ్వే ఏదో క్రియేటివ్ గా ఫస్ట్ ఐడియా చెప్పు.
ఐడియాస్,
నేను మొత్తం డ్రైన్ అయిపోయాను, నా దగ్గర ఇంకే ideas.
Ideas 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 ideas
Yes ideas.
idea
ideas
ideas, ఒక్కొక్క ఐడియా ఒకటి త్రో చేయండి అలాగా.
ఇప్పుడు కొంచెం హర్రర్ సినిమా కాబట్టి
ఇగో ఇలాంటి వాటిలో హైపరాది గారు ఫస్ట్.
లేదు లేదు, మీరు కాదు, మొత్తం ఈ హర్రర్ క్రియేట్ చేసింది మీరు, ఈ సినిమా హర్రర్ క్రియేట్ చేసింది మీరు, చిన్న ఐడియా క్రియేట్ చేయలేరా?
డైరెక్షన్ చేశారు జబర్దస్త్ లో, స్కిట్ ప్లానింగ్లు చేశారు.
అంటే ఐడియాలు రాయడం కష్టం, కథలు రాయడం ఈజీ.
ప్రమోషన్లో కథలు అంటే లెంత్ ఎక్కువ అయిపోద్ది కాబట్టి.
కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సినిమా ఒక ఎత్తు అయిపోయింది, ప్రమోషన్ ఒక ఎత్తు అయిపోయింది.
2 గంటలు ప్రమోషన్ చేయమంటే చేస్తాను.
అదొక సినిమా, ఇదొక సినిమా,
అవును,
అవును, రెండు సినిమాలు చేసినట్టు
అన్ని ఇంకో సెట్, ఇంకో అందుకే మేము సెట్ చేసాం, రెండో సినిమా తీస్తున్నాం ఇప్పుడు.
అంటే
చెప్పు.
నేను సెట్ చూసేసరికి నాకు భయం వేసింది.
బేసిక్గా ఏదైనా మనం ఏదైనా ఒక
మళ్ళీ సినిమా షూటింగ్ కి వచ్చానా నేను ప్రమోషన్ కి వచ్చానని అర్థం కాలేదు నాకు.
పర్టికులర్ ఎవరిదైనా ఒక బయోపిక్ ఏదైనా
యాక్చువల్లీ కన్ఫ్యూజ్ అయిపోయింది.
బట్ అట్లీస్ట్ డే టైంలో పెట్టారు, మనం అట్లీస్ట్
తీసినప్పుడు
అదే యాక్చువల్లీ ఎస్, నాకు జెట్ లాగ్
హ్యాపీగా ఫీల్ అవ్వాలి. మనం అట్లీస్ట్ ప్రమోషన్ మనకి డే టైంలో ఉంది.
మంచి ఐడియా ఇచ్చారు.
లాంటి ఫీలింగ్ ఉండే.
Next time night time plan చేద్దాం.
అయ్యో ప్లీజ్ అండి, ప్లీజ్.
ప్లాన్ చేస్తాం ప్లాన్ చేస్తాం.
ఇది ఆల్మోస్ట్ నైట్ లాగా ఉంది.
కానీ ఈ నైట్ ఇది నైట్ డే తెలియదు.
ఏ ఇంక మేము యాక్టర్స్ రావయ్యా నీ సినిమాకి, ప్రమోషన్స్ పొద్దున్న పెట్టావు కాబట్టి వచ్చాం, ఇంకా రాత్రి షూటింగ్కి రాము అసలు.
అయ్యో
మేము కొత్త క్లాస్ పెడదాం.
అసలు నేను ఇంకా అగ్రిమెంట్ రాసుకుంటున్నాను నేను ఇప్పుడు, నైట్ షూటింగ్ అయితే నేను సినిమా చేయట్లేదని.
అనుపమ కాదు నీకు తెలుసా, షూటింగ్ ప్రాసెస్ నేను అనుపమ డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం సినిమా సైన్ చేసేటప్పుడు ఇది కూడా క్లాస్ పెట్టాలి, నో నైట్ షూట్స్ అని.
అదే
ఆహా, మనం షూటింగ్ చేసేటప్పుడు అక్కడ ఉండే మేనేజర్ని అడిగాం, ఏంటి అసలు ఇంత పెద్ద బిల్డింగ్ ఎందుకు వదిలేశారు ఖాళీగా అంటే, అక్కడి నుంచి ఒకరు సూసైడ్ చేసుకుని చచ్చిపోయారండి, అందుకని ఎక్కడి నుంచి అప్పటి నుంచి ఏం చేయట్లేదు.
ఫస్ట్ డే మేము ఆ లొకేషన్ రాగానే ఫస్ట్ డే అదే చెప్పారు.
వాడు తెలిసి చెప్పాడో తెలియక చెప్పాడో తెలీదు. మేము ఇద్దరం లైట్ లోనో లేకపోతే మంట దగ్గర కూర్చోండేవాళ్ళం.
కాదు, రియల్ హాంటెడ్ హౌస్ లో షూట్ చేస్తాడు మనోడికి అథెంటిక్ గా కావాలంటాడు. అథెంటిక్ గా ఆర్గానిక్ గా ఉండటం ఏంది
నేను వెయిట్ చేస్తాను కానీ నాకెవరు కనిపించలేదు.
అంటే మరి మా ప్రాణాలతో ఆడేసుకుంటాం ఆ చెడుగుడు.
ఆల్రెడీ మీరు కారులో చేసింది వైరల్ అవుతుంది ఆల్రెడీ.
మీకు ఇంకో నంబరు, మేము సాంగ్ తీసాం కదండి, థైలాండ్ వెళ్ళాం, రొమాంటిక్ సాంగ్ తీసాం. రొమాంటిక్ సాంగ్ కూడా భయ్ ఇక్కడైతే ఎవరు షూటింగ్ చేయలేదంట భయ్య అంటాడు. ఇక్కడ కూడా షూటింగ్ ఎవరు చేయని లొకేషన్ ఎందుకు,
ఎవరు చేయలేదు కూడా కాదు, ఎవరు చేయలేరు.
ఎవరు చేయలేరు ఐలాండ్లు అంటే ఒక చిన్న ఐలాండ్ అలాంటి వాటికి వెళ్ళి దింపేవాడు.
ఎందుకంటే
అంటే ఇంక యాక్టర్స్ ఇంక ఇచ్చాం కదా అని
కాబట్టి
కాదు, యాక్చువల్లీ ఏంటంటే అది ఇంతే ప్లేస్ ఉంటుంది. ఆ అంత ప్లేస్లో ఓన్లీ కొంచెం సేపే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా ఓపెన్ ఉంటుంది. దాని తర్వాత అది క్లోజ్ అయిపోద్ది వాటర్ తోటి. ఆ ప్లేస్లో మేము వెళ్ళి షూట్ చేసాం.
డైరెక్టర్స్ హీరో అనేసరికి ఆ మాట ఇంకా డైరెక్టర్ ఎలా పడితే అలాగా పాపం డైరెక్టర్ ఒకరు సరెండర్ అయిపోతారని చెప్పి దారుణం.
సిగ్నల్ లేని ప్లేస్ తీసుకెళ్ళిపోవడం.
సర్లే ఇంకా మనం కూడా అక్కడక్కడ చాపేసుకుని అక్కడ పడుకోవడం.
అదే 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 actually we did that, no? వేరే పరిస్థితి లేదు, ఫుడ్ లేదు, ఏమి దొరకట్లేదు. ఇక్కడ స్టక్ అయిపోయాం మనం ఒక ఐలాండ్ లో.
ఒక ఐలాండ్ లో ఉంటున్నాం కదా.
పాపం మన వాళ్ళకి ఏమో ఫారెన్ లో షూట్ చేస్తున్నారంట.
కాదు ఐలాండ్ కాదు,
అసలు
చాలాసార్లు షూటింగ్ పిక్నిక్ లా ఉంది, పిక్నిక్ లా ఉంది అంటే అర్థమయ్యేది కాదు. అప్పుడు అర్థం
అది కాదండి, అది కాదు, ఐలాండ్ లో ఐలాండ్కి ఐలాండ్ మనం వెళ్ళింది.
అర్థమైపోయింది యాక్చువల్లీ సర్వైవల్ స్కిల్స్. అదే,
dream within dream within dream లా ఉంది ఏదో.
ఇన్సెప్షన్ సినిమా
వెళ్ళడం కష్టమే, రావడం కష్టమే.
ఇంకెళ్ళం కూడా.
we actually got stuck there for some time.
Boat ఇరుక్కుపోయింది అక్కడ actually.
ఇప్పుడు మీరు నమ్మరు, మేము షూట్ చేసింది మొత్తం సాంగ్ 7-8 hours finish చేస్తాం.
We thought we can't go back.
ఎందుకంటే మేము 3 రోజులు తీసాం సాంగ్. కానీ ఆల్మోస్ట్ హాఫ్ డే వర్షం పైన పడుతుంది.
ఓకే,
పొద్దున్న స్టార్ట్ అవుతుంది వర్షం, మధ్యాహ్నం పడుతుంది. మేము మధ్య వర్షం ఆగుతూ చూసారు ఎప్పుడైనా 5 నిమిషాలు అలా గ్యాప్, 5 నిమిషాలు స్టార్ట్ చేసుకుని వచ్చేవాళ్ళం back.
ఆ గ్యాప్లో Shooting చేసాం.
అక్కడ ఏం కుదురుతుందో అది whatever happen we did that.
But hats off to Rajasundaram master. ఆయన అన్ని సినిమా అన్ని సాంగ్లు ఇది ఎక్స్పీరియన్స్ ఉండటం వల్ల అది సాధ్యమైంది. కానీ ఇంకా లేకపోతే సాంగ్ ఎప్పుడు ఏదో ప్యాచ్ పడి మళ్ళీ ఇక్కడ రీషూట్ చేయటం.
ఇంపాసిబుల్ లేకపోతే.
ఇక్కడ ఈ సెట్ లోనే షూట్ చేయాల్సి వస్తుంది.
అప్పుడు ఉండిపోవే నాతో నేనే వాయిస్.
సాంగ్ కూడా మంచిగా రీచ్ అయింది బ్రో.
సాంగ్ బాగా రీచ్ అయింది. అందరూ కూడా నాకు తెలిసి చాలా అద్భుతంగా రీచ్ అయింది.
అవును, అదిరిపోయింది.
మామూలుగా అందరూ అంటే చాలా రోజుల తర్వాత ఈ జోనర్ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఎక్స్పీరియన్స్ చేయటం థియేటర్లో అయితే నాకు తెలిసి వాళ్ళందరికీ మంచి ఎక్స్పీరియన్స్ చూసే వాళ్ళకి.
చాలా రోజుల తర్వాత డెఫినెట్ 100%. అంటే మన సినిమా విజువల్గా కానీ, కథ పరంగా, కంటెంట్ పరంగా కానీ, at the same time sounding, even మన చేతన్ గారు ఇచ్చిన సౌండింగ్ కూడా ఈ సినిమాకి చాలా హైలైట్ అవబోతుంది. And of course Anupama ఒక సర్ప్రైజ్ ట్రైలర్లో తన పర్ఫార్మెన్స్ కానీ, అంటే
అవును,
Last shot
ఎవరు expect the unexpected.
trailer last shot
చూసింది చాలా చిన్నదే కదండి, సెట్లో చూసింది ఇంకా.
అవును, ఇంకా చాలా మినిమం ఓ 10 మంది 25 మందిని లైక్ గాలి ఎగరేసింది.
ఇప్పుడే ఇప్పటి వరకు అనుపమ అనగానే దొండకాయ బెండకాయ అనుపమ నా గుండెకాయ అంటారు కదా, వాళ్ళందరూ గుండెకాయలు అదురుతాయి ఇక.
ఏంటండి అలా చెప్తున్నారు?
మరి అంతే కదా, మరి హర్రర్ మరి ఆ షార్ట్ చూడగానే ఆల్మోస్ట్ మీ వాళ్ళందరూ.
పాపం only I am in that film. It's just like నేను నేను
ఎవరు సార్ పాపం? ఎవరు పాపం?
ఎవరికి పాపం?
కానీ it was very interesting అండి. I get excited, నాకు చాలా ఇష్టం అలాంటి చేయడం.
ఇప్పటివరకు మీరు ఎప్పుడు ఇలాంటి క్యారెక్టర్ పర్ఫామ్ చేయలేదు.
చేయలేదు చేయలేదు.
అండ్
I always
original character ఎవరు రాయలేదు ఇప్పుడు.
చూడటానికి
నాకు
ఒరిజినల్ క్యారెక్టర్
యాక్చువల్లీ హారర్ మూవీస్ అంటే చాలా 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 ఇష్టం. చిన్నప్పుడు when I was like 3-year-old, 4-year-old kid, no baby, ఆ టైంలో HBO and star మూవీస్లో ఫ్రైడే మిడ్ నైట్ 11:30 కల్లా అలా హారర్ మూవీస్ వస్తాయి. సో అమ్మ నాన్న పడుకునేటప్పుడు నేను హాల్లో సినిమా చూసి లైట్ అంతా ఆఫ్ చేసుకుని like I come and sleep at around 3, 1 o'clock, 2 o'clock ఆ టైంలో.
చాలా ధైర్యం ఉంది నీకు.
సో చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం హారర్ ఫిల్మ్స్ అంటే.
వాళ్ళ ఇంట్లో మదర్ ఫాదర్ పడుకున్న తర్వాత వాళ్ళు 10:30 అంటే అది కొంచెం డేర్ ఉండాలి అదే చిన్నప్పుడు ఒకళ్ళే కూర్చొని.
యా, I SIT. అదే I really love to watch horror films so much.
నేను చిన్నప్పుడు మా ఇంట్లో హోమ్ థియేటర్లో
మేము ఆ టైంలో మా అమ్మ నాన్న పడుకున్న తర్వాత ఆ టైంలో మనం రొమాంటిక్ మూవీస్ చూసేవాళ్ళం.
అయ్యా నేను చూసేవాడిని కాదు.
నేను చూసాను కదా, మేము
ఓ మీరు మాత్రమా?
11:30 పైన స్టార్ట్ చేస్తాను.
డైరెక్టర్ గారు అసలు అసలు
ఇదిగో నేను చెప్పిన బ్యాచ్ చాలా మంది ఉంటారు.
నువ్వు మరీ గుడ్ బాయ్, నువ్వు మరీ గుడ్ బాయ్, నువ్వు అసలు నేను ఇలాంటి సెగ్మెంట్ అసలు నేను ఇంట్లో కూడా చేయకూడదు.
కానీ ఆవిడకి హర్రర్ అంటే ఇంట్రెస్ట్ అనేది మాకు కూడా ఆ రోజు మన షూటింగ్ అప్పుడే ఆ బిల్డింగ్లో సూసైడ్ చేసుకున్నారనే ఇన్సిడెంట్ మాకు తెలిసినప్పుడు మేము అవునా అని చిన్న జంచు, ఆవిడేమో అవునా అని ఎగ్జైటింగ్ అడుగుతుంది ఎలా జరిగింది ఏంటి.
అది నేను ఎప్పుడు హాంటెడ్ హౌస్ కి వెళ్ళలేదు. I just have not like అది ఇంకా ఎక్సైటింగ్ అనమాట. Like for shooting also it's like actually జరిగింది ఇలాంటి ఏదో ఒకటి ఇక్కడ and some spirit, okay how does it feel అన్న ఫీలింగ్ ఉండింది. I like
కాదు, మీరు మీకు మీ చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేదండి హారర్లో? ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకేంటంటే నేను చిన్నప్పుడు ఈవిల్ డెడ్ ఇలాంటి సినిమా కూడా నేను పక్కన ఐదుగురు ఫ్రెండ్స్, పక్కన ఐదుగురు కజిన్స్ పెట్టుకొని అప్పుడు చూసేవాడిని.
హారర్ ఏంటన్నా
నిజంగా నాకు ఇలా తనలాగా ధైర్యంగా ఒక్కళ్ళే కూర్చొని అందరూ అది కూడా పడుకున్న తర్వాత ధైర్యంగా చూడాలంటే హారర్కి అదొక గట్స్ ఉండాలి.
అదే
నేను ఎప్పుడో ఐదుగురు ఫ్రెండ్స్ పక్కన రే ఏంట్రా ఏం జరుగుతుంది అలా ఈవిల్ డెడ్ సినిమా.
అన్న, చిన్నప్పుడు ఏంటన్నా ఇప్పటికీ కూడా నైట్ అయితే జస్ట్ మనం పాట పాడడానికి వెళ్తే ఇంకో పాట పాడుకుంటూ వెళ్ళాలి, లేకపోతే ఏదో చిన్న తెలియని భయం.
నాకు ఒకే ఒకసారి ఒక హారర్ movie చూసి
బట్ అది that is the best part.
Yes
భయం వస్తుంది. ఒకే ఒకసారి నాకు భయం వచ్చింది అంటే అది ప్రాపర్ హారర్ కూడా కదా, మమ్మీ రిటర్న్స్ అనుకుంటా, or mummy or mummy returns, I don't know which one of that.
అదే పురుగులు వస్తాయి.
అదే దానిలో ఒక సీన్ ఉంటది, ఒక టనల్ లాంటి దానిలో ఒకడు వెళ్తాడు, వాడు స్పెక్స్ ఇలా కింద పడిపోయి వాడికి కనిపించదు.
అంతే.
సో ఏదో గోస్ట్ వాడికి తెలియదు ఆ మమ్మీ is behind అని. ఆ సీన్ చూసి నేను ఏదో బయట ఏదో ఆడుకోవడానికి I went for playing or something. అప్పుడు I was turning around and seeing if he's there, because glasses, నాకు ఆ టైంలో గ్లాసెస్ ఉండే. So like I know how it is to feel like blurry vision లో ఎలా ఉంటుందని.
నాకు మూవీ ఎక్స్పీరియన్స్ ఒకటి, పొల్లాచి షూటింగ్కి వెళ్తే అండి, అక్కడ అజిత్ గారి సినిమా రిలీజ్ అవుతుంది, ముందు రోజు ఫ్యాన్స్ షో వేస్తారు, క్రేజ్ మామూలుగా ఉండదు ఇక్కడ అది ఇది అని తీసుకెళ్ళారు. 10:30 11కి తీసుకెళ్ళారు, బాక్స్ రాలేదంట. బాక్స్ రాలేదని ఇందాక చెప్పి ఆహంబల సినిమా వేసారు.
అంబెల్ కాదు అన్నాబెల్,
అదా
ఓరి నాయనో,
ఇంకా నయం గ్రహం బెల్ అలా.
అది వేసారండి.
అది అహంబలం అహమృత్యు కాదు.
అదే హంబెల్ ఏంటి ఇదేం సినిమా?
ఆ సినిమా అయితే ఇంకా ఆల్మోస్ట్ గుండె అయిపోయేది. చాలాసార్లు నేను చాలా అసలు నానా రకాల బూతులు తిట్టాను ఆ డైరెక్టర్ని. మిమ్మల్ని తిడతారు అనుకోండి ఇప్పుడు చూస్తే.
Annabelle కన్నా scary Chucky is the scariest one. మీరు అది చూసారా?
ఏమో నాకు డోర్ తీసేటప్పుడు కూడా తిట్టేస్తున్నా, ఎందుకురా సౌండ్ వేసావు, డోర్ మామూలుగా తీయచ్చు కదరా.
Chucky is really scary.
మాకు Artist నేను చెప్పం కానీ మాకు ఒక హోటల్లో ఒక ఆర్టిస్ట్తో ఒక చిన్న ఇన్సిడెంట్. పడుకునే ముందు అతను బెడ్ మీద నేను పడుకుంటున్నాను మీరు అందరూ పడుకోండి అనేవాడు. ఎవరితో అన్నా చెప్తున్నావు మన ఇద్దరమే కదా ఉంది ఇక్కడ అంటే, చుట్టూ దెయ్యాలు ఉంటాయి భయ్య వాటికి చెప్పి పడుకోవాలనేవాడు.
ఎవరు మన శ్రీకాంత్ అయ్యగారు గారా?
ఇదేంటి
ఆర్టిస్ట్ పేరు చెప్పకూడదు అంటాడంటే అదే అనుకుంటున్నా.
అంటే ఆటోమేటిక్గా ఆ మాట అన్నప్పుడు ఫస్ట్ ఇతని మీద భయం వేస్తుంది కదా. ఆ పడుకున్నంతసేపు నేను తర్వాత రూమే మారాను అతని వల్ల. అలాంటి ఆర్టిస్ట్ అనమాట. నీకు తర్వాత చెప్తా.
నాకు యాక్చువల్లీ తనికెళ్ళ భరణి గారు ఒక ఆయన రాసిన ఒక షార్ట్ స్టోరీకి ఆయనకి ఏదో ప్రైజ్ వచ్చిందంట. చాలా వెరీ షార్ట్ స్టోరీ అది చెప్పారనమాట. నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఏంటంటే ఇద్దరు ట్రైన్లో వెళ్తుంటారు, ఇద్దరు ట్రైన్లో ట్రావెల్ చేస్తుంటే ఒకడు అడుగుతాడు పక్కనోడిని, ఏమండి మీరు దయ్యాల్ని నమ్ముతారా అని. నేనా నమ్మను అంటాడు. కట్ చేస్తే ట్రైన్ టనల్లోకి పాస్ అవుద్ది. టనల్ నుంచి బయటికి రాగానే నమ్మనని చెప్పినోడు ఉండడు. అంతే అంతే షార్ట్ స్టోరీ.
ఓహో, అక్కడే కథ ఉంది, అది పార్ట్ 2.
ఓయ్ వదిలేరా బాబు ఇలాంటి షార్ట్ స్టోరీలు మాకు.
మీరు లైఫ్లో ఎప్పుడైనా రియల్గా చూసారండి? అంటే ఆ ఫేస్ చేసారు ఎప్పుడైనా చిన్న ఇన్సిడెంట్ కూడా?
అదే ఎప్పుడు వద్దాం మనం అంత అలాంటి చోట అలాంటి ఉండే దాని చుట్టుపక్కల కూడా వెళ్ళేవాడు కాదు.
తెలిసి ఎవడో చూడలేదు, ఎవడో చూసాడని మనకు చెప్పడం వల్ల మనం ఆ భయంతో ఉండడం తప్ప ఎవడో చూస్తున్నాడు అది.
నేను నిజంగా నేను ఒక పాయింట్ వరకు నేను హారర్ సినిమా కూడా చూసాను కాదు, నేను చెప్పడం కూడా ఇష్టపడలా. నాకు యాక్చువల్లీ కౌశిక్ కథ చెప్పినప్పుడు కూడా నేను హారర్ లాగా ఒక కొత్త ఏదో కొత్త స్పేస్లో ఉండింది, హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎట్ the same time ఒక థ్రిల్లర్, మన సినిమాలో ఒక మంచి కాంటెంట్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది. సో నాకు ఆ ఫ్లో బాగా నచ్చింది. సో ఇంట్రెస్టింగ్ అనిపించేసాక నాకు హారర్ సినిమాలు ఎవరైనా చెప్పారనుకో ముందు వద్దురా బాబు అసలు వన్ ఆర్మ్ డిస్టెన్స్
ఇంకోటి డైరెక్షన్ అయిపోయినాక మనోడు చూసినా భయం వేస్తుంది కదండి.
ఇలాగా సువర్ణమాయ అని
ఆయన వాయిస్ వింటే నాకు ఇప్పుడు కూడా భయం వేస్తుంది.
ఒకసారి చెప్పు బ్రో, ఒక చిన్న లైన్ చెప్పు బ్రో.
ఇంకా నాకు ఎక్కువ భయం ఎక్కడ వేసింది తెలుసా?
ఒక చిన్న లైన్ ఎందుకు మొత్తం లైనే చెప్పిద్దాం.
డబ్బింగ్ స్టూడియోలో.
చెప్పు బ్రో. అసలు ఆ టోన్తో చెప్తే వినేటప్పుడు భయం వచ్చింది.
సువర్ణమాయ రేడియో చెప్పమ్మా
అదే ట్రైలర్ లో ఉన్న సువర్ణమాయ వాయిస్ చాలా బాగుంది అంటున్నారు. అది ఎందుకంటే వాళ్ళు ఈయన వాయిస్ వినలేదు, ఇంకా వాళ్ళకి తెలియదు ఎక్కడి నుంచి అది వచ్చిందని.
ఎక్కడ రియల్
కదా, నువ్వు ఒకసారి సువర్ణమాయ అది డైలాగ్ చెప్పాలి, ఇంట్రడక్షన్.
సువర్ణమాయకి స్వాగతం.
ఆఫీస్కి వెళ్ళినప్పుడు స్క్రిప్ట్ చెప్పేటప్పుడు కూడా
మొత్తం నరేషన్ అలాగే మీరు
అలా
చెప్పాడు.
కూడా అలాగే ఇచ్చారు కదా.
అమ్మ బాబాయ్, మా ఇంట్లో అయితే మీరు నమ్మరు, కరెక్ట్ క్లైమాక్స్కి చాలా రేర్ అసలు కరెంట్ అనేది పోదు.
కరెంట్ పోయింది.
జూబ్లీ హిల్స్లో కరెంట్ పోవడం అనేది చాలా రేర్. సడన్గా సినిమా అంతా అయిపోతుంది, లాస్ట్లో కరెక్ట్ క్లైమాక్స్ ప్రీ క్లైమాక్స్ దగ్గర కరెంట్ పోయింది. ఏంటి ఏం ప్లానింగ్ చేసుకుని వచ్చాడా నన్ను కన్విన్స్ చేయడానికి? నాకు అర్థం కాదు. అప్పుడు ఏంటంటే నేను ఆ ఫేస్లో ఎలా అంటానండి, మీరు నమ్మరు, ఒక 50-60 కథలు వేసుకుంటా రోజు. ఎవరు కథ పిలుస్తా అంటే వింటున్నా, ఎక్కడో చోట ఒక ఫ్రెష్ పాయింట్ ఎక్కడో చోట ఉంటుంది కదా, ఒక ఫైర్ ఉన్న డైరెక్టర్ ఎవరో వాళ్ళు ఉంటారు కదా, అన్ని కథలు వింటున్నా. సో నాకు ఏది కిక్ ఓకే ఎక్కడ చేసేయాలన్నట్టు కిక్ రాలా. కౌశిక్ వచ్చి చెప్పాడా లేకపోతే ఈ ప్లానింగ్తో వచ్చాడా, ఇవన్నీ తెలుసుకునే ఉన్నా హిస్టరీ అని చెప్పి కరెక్ట్ ప్రీ క్లైమాక్స్ కరెంట్ పోయింది. ఇంకా మనోడు ఆపడే, కరెంటు పోయింది, ఇలా మ్యాటర్ కావట్లా. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయితే ఇంకా మొత్తం వెళ్తున్నాడు అంతే అదే ఫ్లోలో.
కరెంటు పోయాక అతను కూడా కరెంటు పోయినప్పుడే అసలు ఇదే నా టైం అనుకున్నాడు.
అదే టైం అనుకొని ఇంకా ఇంకా ముందుకు వచ్చేసి ఇలా కూర్చున్నాడు, కరెంటు బొంగడు ఇలా వచ్చేసి డింగ్ డింగ్ అని చెప్పి బలాలు కొట్టేసి డైలాగులు చెప్పేస్తున్నాడు. అరే ఏంట్రా ఇది, ఏం చేస్తాడు ఈ క్యాండిడేట్, ఇదేంటి ఏదో చెప్పండి అది.
నమస్కారం. ఈరోజు శుక్రవారం 9/8/1989. ఆకాశవాణి తలుపులు తెరవబడ్డాయి. పునఃప్రసారాలు నేటితో మొదలు. ఈ భూమి కన్నా అద్భుతానికి ఇది పునర్జన్మ. దిక్కులు పిక్కటిల్లే శబ్దాలతో ఘన గాంభీర్య స్వాగతం. అచంచల ఆకాశం మేఘాల గొడుగు పట్టిన వేళ అద్వితీయ అకాల ఆగమనం. ఉసూరుమనే వాయువు ఆయువై ఉయ్యాల పాట పాడుతుంటే ప్రగాఢ నిద్ర నుంచి పైకి లేచిన ప్రకృతి నిలయానికి
నాకెందుకో మీరు సాయి కుమార్ గారికి వాళ్ళ తమ్ముడు కూడా మీరే డబ్బింగ్ చెప్పొచ్చు.
ఇది ఒక క్లోజ్డ్ రూమ్ లో చెప్పాడు.
అతను నవ్వు నవ్వు హైలైట్. ఆ నవ్వు
ప్రత్యేక ఆహ్వానం. నా ఈ రాక ఈశ్వరేచ్ఛ, బంధించిన ప్రళయానికి స్వేచ్ఛ, ఇది విధిలిఖితం.
బాబాయ్
ఇది this is why it became a very big task for us to dub.
కాదు, ఏ actor convince అవ్వడు చెప్పండి భయ్యా. ఆ నవ్వుకి ఆ హారర్ సినిమా జానర్ అంటే ఏ యాక్టర్ కన్విన్స్ అవ్వడు?
కరెంట్ పోతే
నీకు అర్థం కాల ఈ క్యాండిడేట్. అతను పైగా నరేషన్ 3 hours ఇలా చెప్పాడు. నేను ఫ్లాట్ మ్యాక్స్. ఇంకా ఇదేంట్రా బాబు అసలు నరేషన్ మామూలుగా మనకు 10 నుంచి 5 నిమిషాలు డైలాగే ఇలా చెప్పాలంటే చాలా కష్టం, ఇన్ని ఇలాంటి పెక్యులర్ వర్డ్స్ అనమాట. తర్వాత అడిగా, ఏంటి భయ్యా ఏంటి మన బ్యాక్ డ్రాప్ ఏంటంటే, అప్పుడెప్పుడు నేను బ్రాహ్మణ్ అండి అన్నాడు.
నాకు సగం అర్థం కూడా కాలేదు. ఆయన
Okay, little it made sense, but still అది కూడా ఇప్పుడు ఆయన బ్రాహ్మణ్ అయినా కూడా అసలు కథ పరంగా మనం గుర్తుపెట్టుకొని 2.5 hours చెప్పాలంటే it's very tough thing. So అక్కడ ఫ్లాట్ అయ్యా ఇంకా ఓకే క్యాండిడేట్ విషయం ఉంది, కానీ నువ్వు మంచి యాక్టర్ కూడా అవ్వచ్చు కౌశిక్, ఇప్పుడు అది అనిపిస్తుంది.
వెరీ గుడ్ యాక్టర్.
నువ్వు నెక్స్ట్ ఇంకా యాక్టింగ్ కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ నాకు తెలిసి డైరెక్టర్లు అనిల్ రావిపూడి గారు మీరు ఇలాగా
మీరున్నారు కదా, దానికి
మీరు కూడా, మీకు కూడా అలాగే చెప్పారా స్టోరీ?
ఏది? అదే సేమ్ అలాగే తెలుగులో చెప్పారు.
తెలుగులో చెప్పాడా?
నాకు అర్థం కాలేదు. నాకు నేను ఇప్పుడు దాకా ఏమనుకున్నా అంటే ఏంటి తెలుసా, నేను ఇప్పుడు దాకా అనుకున్నాను నాకు
అర్థం
గ్రాంధికం.
తెలుగు సగం వచ్చు, నాకు అర్థమవుతుంది, వింటే అర్థమవుతుంది అని అనుకున్నాను.
అది యాక్చువల్గా మాకు అర్థం కాదు
కానీ ఈయన నరేషన్ తర్వాత మీరు చెప్పింది తెలుగేనా అని అనిపించింది నాకు.
అదే నాకు
నాకు సగం వర్డ్స్ అర్థం కాలేదు. బట్ అయినా నరేషన్ ఏదో వినటానికి చాలా బాగుందని నేను విన్నాను పూర్తిగా ఏదో.
అంత గ్రాంధికం మాట్లాడితే మేమే ఏంటన్నా ఇది బైలింగులా అని అడిగారు.
అండ్ ఇంకా డబ్బింగ్ లో అయితే నేను చచ్చిపోయాను నేను.
కన్ఫ్యూజ్ అయిపోయి ఓకే ఓకే
బాబాయ్. నా డబ్బింగ్ ఎక్స్పీరియన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడో స్టార్ట్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ వస్తాను భయ ఏదో ఉంది డైలాగ్, మళ్ళీ కాదు మళ్ళీ అన్నాడు.
అయ్యయ్యో. మళ్ళీ మళ్ళీ అది నేను నేర్చుకున్నాను చూడండి, నేను
అదొక అరగంట ఏదో నాకు అన్ని మళ్ళీ ఒకేలాగా ఉన్నాయి.
అంటే ఆ మళ్ళీ అనేది ఎంతసేపు చెప్పించారంటే ఇంక ఇతను మళ్ళీ డబ్బింగ్ రాకూడదు అనుకున్నా.
మళ్ళీ మళ్ళీ చెప్పి ఇప్పుడు నేర్చుకున్నాను.
దాని తర్వాత అండి ఏదో చెప్పిన తర్వాత భయ దాంట్లో ఓనర్స్ ఉన్నాను భయ, సున్నా సున్నా రావాలి అన్నాడు.
భయ్యా మీ కనీసం 1-2 రోజులు భయ్యా, నన్ను వారం రోజులు నాకు 2-3 గంటలకే నాకు అయిపోయింది, డెడ్ అయిపోయేవాడిని నేను.
అదే అడిగి అయిపోగానే
వెళ్ళి ఎక్కువ తినేసేవాడిని నేను. నార్మల్గా ఏంటి నార్మల్ నా ఎనర్జీలో నా బాడీ డ్రైన్ అయిపోయిందా, కౌశిక్ డ్రైన్ చేసేస్తున్నాడు అనిపించింది. నేను నార్మల్గా ఒక గంట జిమ్ ఇవన్నీ అయితే ప్రాక్టికల్గా చేయగలుగుతా, నేను చేయలేకపోయాను బ్రదర్. నేను నిజంగా నుంచో 2 hours అదేదో నేను థియేటర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టు అనిపించింది నాకు అక్కడ మళ్ళీ.
నాకు గిడ్డినెస్ వచ్చింది.
మీ సింగిల్ టేక్లు పెద్ద పెద్ద పేజీలు ఉన్నాయి కదా,
డైలాగ్స్ చాలా డైలాగ్స్ ఉన్నాయి
అదే కదా
నేను అయిపోగానే హ్యాపీగా ఫీల్ అయింది అదే, అమ్మయ్య నాది అయిపోయింది, హీరోని తలుచుకుంటేనే నాకు
నేను మామూలుగా నేను స్టోరీ కూడా ఓకే చేసినప్పుడు కూడా మ్యాక్సిమం ఏముంటే కట్ చేస్తారు కదా, మనల్ని మళ్ళీ మళ్ళీ డైలాగ్స్ కట్ చేస్తారు కదా అంటే,
అని అనుకున్నాను.
నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు మీ చూసి అన్నకు ఉన్నాయి నేను అనుకునేవాడిని, అమ్మో అన్న ఏంటి ఇంత పెద్ద డైలాగులు ఉన్నాయి అన్న పరిస్థితి ఏంటి అనుకునేవాడిని నేను.
నేను కూడా అదే అనుకున్నాను.
కానీ బాగానే మేనేజ్ చేస్తాం భయ్యా.
అదే బాగా మేనేజ్ చేశారు, గ్రేట్, చాలా గ్రేట్.
6 days finish చేసినట్టు గ్రేట్ కదా. అదే అంటున్నాను నేను కాబట్టి పర్లేదు ఫినిష్ చేసా, నేను కాబట్టి చేశాను.
అసలు ఫినిష్ చేయడం గ్రేట్.
కౌశిక్ నెక్స్ట్ నీ సినిమాలో తీసే యాక్టర్ అయిపోయాడు. ఇలాంటి కథ కాబట్టి కొంచెం సింపుల్గా లవ్ స్టోరీ అలాంటివి రాసుకు తక్కువ డైలాగులు ఉన్నాయి హీరోకి, అదే చెప్తున్నా.
ఇప్పుడు ఏఐలు వచ్చేస్తున్నాయండి, మనోడు చెప్పేసి మన వాయిస్ వచ్చేస్తుంది అబ్బా.
అదే నేను చెప్పాను, అది సజెస్ట్ చేశాను నేను కూడా, నాది అలా యూజ్ చేయండి.
అవన్నీ ఒప్పుకోడు. హలో అవన్నీ ఒప్పుకోడమ్మా. ఆ క్యాండిడేట్ ఏమో ఒప్పుకుంటాడు అనుకుంటున్నావు, అవన్నీ అస్సలు ఒప్పుకోడు.
మళ్ళీ అదొకటి ఉంది, మళ్ళీ కానీ ఒప్పుకోలేదు.
నన్ను ఆ డైలాగులు నేర్చుకోవడానికి మనం ఇక్కడ 2 సార్లు కట్ చేస్తాం, ఒక్కసారి హాఫ్ అవర్ అన్నా నేర్చుకుందాం అనుకున్నా. భయ్యా భయ్యా అదేదో మనోడు లైఫ్ మీద నేనేదో పాడు చేస్తున్నట్టు మనోడితో ఒకటి రివర్స్ సైకాలజీ ఉంటుంది. అనేది అతను చాలా భవిష్యత్తు చాలా పెద్ద డైరెక్టర్ అవ్వబోతున్నాడు, అతని లైఫ్ నేను తొక్కేస్తున్నట్టు ఫీల్ అవుతుంటాడు. మనం నేర్చుకోకపోతే నేను భవిష్యత్తు చాలా పెద్ద డైరెక్టర్ అవుతున్నా, కానీ మీ అందరు సపోర్ట్ లేకపోవటం వల్ల నేను రీచ్ అవ్వాల్సిన పొజిషన్ రీచ్ అవ్వలేకపోతున్నానని ఫీల్ అవుతాడు క్యాండిడేట్.
నేను నాకు గుర్తు.
నేను అయిపోగానే చెప్పాను,
అరే లేకపోతే ఎలా ఉంటాడంటే భయ్యా భయ్యా అంటాడు.
నేను ఒక షాట్లో ఏదో
అంటే అసలు ఎలా అంటే ఫీల్ అయిపోయి మీరు నేర్చుకోవాలంతే, మీరు నేర్చుకోవాలంటాడు. అది బాత్ చెప్తున్నాడా, డిమాండ్ చేస్తున్నాడా
Take and took.
అంటే ఇంకా ఫిక్స్. ఓకే ఓకే,
ఒక షాట్లో నేనేదో అనాలి, అక్కడ అనేసి వచ్చా, అదేదో ప్రాబ్లం అని చెప్పి తర్వాత రోజు నన్ను పిలిపించారు డబ్బింగ్ మళ్ళీ. ఆ ఒక్క ఆ బిట్టు కోసం పిలిపించారు.
నువ్వు ఆ అస్సులో ఆ షాక్ ఏదో పెట్టేస్తుంటావు.
కోసం.
నేను దీనికా పిలిచిందని అన్నాను, అప్పుడు ఓకే అయింది అది.
అక్కడికి వెళ్ళాక చెప్తారా నీ మైక్ దగ్గరికి వెళ్ళాక.
మైక్ దగ్గర వెళ్ళాక ప్లే చేశారు, ఏంటి దీనికా నన్ను పిలిచింది, అది ఓకే.
సో అనుపమ, మన సినిమా 12th release అవుతుంది, ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారు?
I'm excited. నేను ఎప్పుడు హారర్ మూవీ చేయలేదు, so I really love horror movie. So finally ఫస్ట్ ఫిల్మ్ అదే, సో I'm really excited.
I think ఈ జానర్లో మీది ఫస్ట్ ఫిల్మ్. మీరు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారు?
నేను కూడా నాకు టైటిల్ ట్రైలర్ రెండు నచ్చినాయి. టైటిల్ కిష్కిందపురి అన్నప్పుడే అసలు చాలా డిఫరెంట్గా అనిపించింది ఫస్ట్.
మనకి బాగా హిట్ అయింది అనుకోండి, మనం బోల్డ్ పాటలు చేయొచ్చు. కిష్కింధపురి అనేది మనగా ఒక సిటీ అయిపోద్ది, కాన్సార్ లాగా మనం కూడా కిష్కింధపురి లాగా ఒక సిటీ అయ్యి దాంట్లో ఇంకా కొత్త కొత్త కథలు మనం కూడా చెప్పొచ్చు.
కాంచనాలాగా. అవును,
అండ్ you know
Kishkindhapuri కాదు, మనం ఏ ఊరి పేరైనా పెట్టొచ్చు as a series like this is.
ఎస్, దేని నుంచి sequential.
అంటే కిష్కింధపురిలో అని పెడితే ఇంకా 2, 3 అనుకోండి, ఆ వరల్డ్ కిష్కింధపురిలో ఇంకా కొత్త కొత్తగా జరిగినట్టు అది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
Oh okay, అలా కూడా చేయొచ్చు.
అంటే మనం ఫిక్షనల్ సిటీ కాబట్టి మనం ప్లే చేయడానికి కానీ విజువల్గా ఆడియన్స్ కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి కానీ చాలా స్కోప్ ఉంటుంది. నేను కౌశిక్ ఫస్ట్ అనుకుంది అదే, ఎందుకంటే ఒక ఫిక్షనల్ సిటీ క్రియేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైనా చెప్పొచ్చు, మన లిమిటేషన్స్ ఉండవు. అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ ఇంకో ఏరియా మనం చూపించాం అనుకోండి, వైజాగ్లో అందరికి బీచ్ రోడ్ తెలుసు, అరే ఈడేంట్రా ఎక్కడో చేసి మనల్ని మోసం చేస్తున్నాడు అంటాడు.
అవును,
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఐడియా బాగా ఫెమిలియర్ అయిపోయారండి, ప్రతి ఒక్కరు క్రిటిక్స్ అయిపోయారు. ఇప్పుడు మీరు Tanuku అనండి, ఏలూరు అనండి, ఎనీథింగ్ అందరు they are familiar.
Yeah,
అరే ఏలూరు రోడ్ ఎక్కడ ఉంటుందిరా,
let's make another city Anupamapuri next way.
Anupamapuri అని.
Puri
Anupamapuri, Saipuri,
Sainik Puri.
అలా మనం ఫిక్షనల్ గా క్రియేట్ చేయొచ్చు. Anyway, that is for the next part, but not this part.
But మీరు డెఫినెట్ గా you know ఈ సినిమా ఫ్యామిలీస్ అందరితో తీసుకెళ్ళి చూసే సినిమా కదండి.
ఎస్. మ్యాక్సిమం ఏంటన్నా ఈ మధ్యకాలంలో సినిమా అంటే వాళ్ళకి వన్ టైం బోర్ కొట్టకుండా ఇంట్రెస్టింగ్గా నడిస్తే అది సూపర్ హిట్ అంతే. మన సినిమాకి ఆ స్కోప్ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉంది. అది
Super.
And also మన సినిమాలో అసలు స్మోకింగ్ షాట్ కూడా లేదంట కదా? This not
No
Smoking లేదు, drinking
even
drinking, no drinking.
లేదు.
no drinking, no smoking, so it's clear.
So ఈ నగరానికి ఏమైందని వస్తుంది చూసారు ఆ వాయిస్, అది కూడా లేదు.
అది
అది లేదు.
అది లేకపోవడం అనేది అంటే అది మన సినిమాలో ఎంత నీట్గా ఉంటుంది చూడండి.
కూడా లేదు, అది లేదు.
అది ఫస్ట్ లోనే మనకి సినిమా ఒక ఎక్స్పీరియన్స్ లోకి వెళ్తున్న ముందే అవన్నీ చూసి మనం ఓకే ఓకే నేను నిజంగా అవాయిడ్ చేస్తాను. నేను ఇప్పుడు మధ్య ఇలా చూసి ఫోన్ చూస్తా, అది రాంగల్లా ఫోన్ చూస్తా, తర్వాత సినిమా టైటిల్ రోలింగ్ కార్డ్స్ పడ్డప్పుడు స్టార్ట్ చేస్తా చూడటం.
ఫస్ట్ వాడిది ఒక హర్రర్ వాయిస్లో ఉంటుంది, నా పేరు ముఖేష్.
పైగా నేను అప్పుడప్పుడు ఏంటంటే నేను థియేటర్కి వెళ్ళినప్పుడు 4 సినిమాలు చూస్తా ఒకటే రోజు. థియేటర్కి వెళ్ళానంటే morning matinee first second show చూసి ఇంటికి రావాలి ఒక్కొక్కసారి ఎప్పుడైనా. సో ఒకటేసారి అన్ని కవర్ అయిపోతాయి కదా అని. సో అంత ఇంట్రెస్ట్ నాకు సినిమాలు అంటే. సో వెళ్దా. సో ఇంకా 4 సార్లు చూడాలంటే మీరు అర్థం చేసుకోండి అది ఎలా ఉంటుందో. 4 2 టైమ్స్. సో 8 సార్లు మన మైండ్ తెలియకుండా అది అలాగా అమ్మ బాబాయ్ ఈ ముఖేష్ వాళ్ళ పేర్లు ఎక్కువ కూర్చుంటాయి సినిమా హీరో క్యారెక్టర్ కంటే.
సినిమాలకంటే దాని మీద ఎక్కువ ఫ్రస్ట్రేషన్.
ప్రతి సినిమా చూసి. బట్ గ్లాడ్ మన సినిమాలో లేకపోవడం, కౌశిక్ అలా ఆలోచించడం అంటే కౌశిక్ చాలా గుడ్ బాయ్, బేసికల్గా కౌశికే చాలా good boy, candidate good boy కాబట్టి మనోడికి స్మోకింగ్ డ్రింకింగ్ ఏ హ్యాబిట్ లేదు, అందుకే చెప్పి అవాయిడ్ చేస్తాడు.
అందుకే సినిమాలో అవాయిడ్ చేశాడు.
Good thing. అంటే వెనకాల మనం ఏదో క్యారెక్టరో ఒక ఆర్టిస్టో వెనకాల చేయటం ఒక్క షాట్ ఉన్నా పెట్టాలంటది, రూల్ అంటది.
అవును అవును.
సో మన సినిమాలు లేకపోతే నేనే షాక్ అయ్యా. నేనే మొత్తం సినిమా అయిపోయిన తర్వాత ఏంటి మన దానికి ఈ నగరానికి ఇది రావట్లేదు అంటే, సో మన దాంట్లో లేదు కదా అన్నాడు. ఓరి నాయనో ఇలా కూడా తీయచ్చావో నాకు అప్పుడే తెలిసింది.
I didn't even know there is a possibility that అది అవాయిడ్ చేయడం అవుతుందని. I didn't know ఆ కనెక్షన్ నాకు అసలు తెలియదు.
అంటే even somewhere, even in the backdrop also, somewhere even if there small liquor bottle, even somebody standing before liquor bottle also you have to put that card. But there was nothing, none like that. I was like wow, actually there's nothing. నేను తర్వాత నేను రియలైజ్ అయ్యాను, అండ్ మనోడు రియలైజ్ అవ్వలేదులే, కౌశిక్ కూడా రియలైజ్ అవ్వాలా, కౌశిక్ కూడా షాక్ అయ్యాడు, వెరీ హ్యాపీ ప్రౌడ్ ఫీల్ అయ్యాడు.
యాక్చువల్గా మీకున్న టెన్షన్కి సినిమాలో ఎక్కడో చోటైనా పెట్టేసి ఉంటాడేమో వేరే వాళ్ళు అయితే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నెక్స్ట్ ఏంటి అని.
ఏం చేయాలి అసలు నెక్స్ట్ అని.
సో యా అండి, మా కిష్కింధపురి September 12th release అవుతుంది. తప్పకుండా మీ అందరూ చూసి మమ్మల్ని అందరిని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
Thank you.